హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి కీలక అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందండి. మరి అన్నదాత సుఖీభవ ప- పథకాన్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారో అన్న దానిపైన రే డేట్ కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ఇంకా ఎవరైనా రైతులు అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వారు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి లిస్ట్ అనేది ఆల్రెడీ రిలీజ్ అయిందండి. మనకి raithubharosa కేంద్రాల వద్ద ఈ యొక్క లిస్ట్ అనేది ఉంది. మరి ఈ లిస్ట్లో మన పేరు ఉందా లేదా అని చెప్పి raithubharosa కేంద్రాల వద్దకు వెళ్లకుండా ఇంటి వద్దనే మన ఫోన్లోనే ఏ విధంగా చెక్ చేసుకోవాలి అన్న పూర్తి సమాచారాన్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అర్హత కలిగిన ప్రతి రైతన్నకు కూడా ఏటా ఇరవై వేల రూపాయలు అందిస్తాము అని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కాలం గడిచిపోతున్నా కానీ ఇంతవరకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రిలీజ్ చేయలేదు. అయితే మరి ఈ యొక్క ఇరవై వేల రూపాయల్లో పద్నాలుగు వేల రూపాయలు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. మిగిలిన ఆరు వేల రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం మోదీ గారు పీఎం కిసాన్ అనే పథకం ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ డబ్బుల్ని మూడు విడతల్లో ఏ విధంగా అయితే పీఎం కిసాన్ డబ్బులు ఇస్తున్నారో అదేవిధంగా అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేల రూపాయలు కూడా మూడు విడతల్లో అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అంటే మొదటి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు, మూడో విడతలో నాలుగు వేలు ఈ విధంగా అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే మొదటి విడత డబ్బులు జూన్లోనే రిలీజ్ చేస్తామని చెప్పగా కొన్ని కారణాల వల్ల వాయిదా వేయడం అయితే జరిగిందండి. అయితే జూలై నెలలో ఈ యొక్క డబ్బులు రిలీజ్ చేసే అవకాశం అయితే కనబడుతుందండి. దీనికి సంబంధించిన డేట్ అనేది కూడా ఇంకా అధికారికంగా ప్రకటన రాలేదు, కానీ కానీ జూలై ఫస్ట్ వీక్లో మాత్రం ఈ డబ్బులు రిలీజ్ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనకి raithubharosa కేంద్రాల వద్దకి రైతన్నల యొక్క లిస్ట్ అనేది రావడం అయితే జరిగిందండి. దాదాపుగా నలభై ఐదు లక్షల మంది రైతుల యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత పొందినట్లయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరి మీ మీ పేరు జాబితాలో ఉందా లేదా అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక Annadata Sukhibhava dot A P dot G O V dot I N ఇన్ని తనిఖీ చేయాలండి. ఇన్ మీరు గూగుల్లోకి వెళ్ళి ఈ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ మీ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది అనమాట. మీరు ఆధార్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ సహాయంతో దాన్ని నిర్ధారించుకున్న తర్వాత అక్కడ క్యాప్చా కూడా చూపిస్తుందండి. క్యాప్చాని ఎంటర్ చేయంగానే మనకి రైతు భరో ఈ యొక్క రైతులకి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం లిస్ట్ అనేది అక్కడ చూపిస్తుంది అనమాట. దాంట్లో మళ్ళీ మీరు మీ ఊరి పేరు, మీ జిల్లా పేరు అక్కడ ఎంటర్ చేయడం ద్వారా మీ గ్రామంలో ఉన్న రైతన్నలందరి లిస్టు కూడా అక్కడ కనబడుతుందండి. మీరు అప్పుడు మీరు అక్కడ మీ పేరు ఉందా లేదా అని చెప్పి చూసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీ పేరు ఆ లిస్టులో కనుక లేకపోతే మీరు raithubharosa కేంద్రాల వద్దకి ఒక మీ ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళడం వల్ల మీకు విషయం అనేది ఏంటో క్లారిటీగా అర్థమవుతుంది. అంటే ఎందుచేత మీకు డబ్బులు రాలేదు, ఎక్కడ మరి మీకు అనర్హత వచ్చిందన్న దానిపైన క్లారిటీ అనేది తెలుస్తుంది, క్లారిటీగా తెలుస్తుందండి. అప్పుడు మీరు దానికి తిరిగి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా లేదా అని చెప్పి అక్కడ రైతు భరోసా కేంద్రాల్లో ఉన్న అధికారులు అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం అనేది ఏపీలో చిన్న మరియు సన్నకారు రైతుల కోసం ఆర్థిక సహాయం చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. అన్నదాత సుఖీభవ పథకం ప్రయోజనాలకు పొందడానికి రైతన్నలందరూ కూడా ఖచ్చితంగా ఈ రూల్స్ అనేవి పాటించాలన్నమాట. అదేవిధంగా కొత్తగా ఎవరైనా కనుక రైతన్నలకు సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక దీనికి సంబంధించి కొన్ని విధి విధానాలు, అర్హతలు కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునే రైతు కంపల్సరీగా భారత పౌరసత్వం కలిగి ఉండాలండి. అలాగే ఏపీలో శాశ్వత నివాసితై ఉండాలి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే కనీస వయసు పద్దెనిమిది సంవత్సరములు దాటి ఉండాలి. అదేవిధంగా ఐదు ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి అని కలిగి ఉండాలండి. ఐదు ఎకరాల కన్నా ఎక్కువ ఉన్నా కానీ యొక్క పథకం నుంచి తొలగించడం అయితే జరుగుతుంది. పంట సాగుదారులు, హక్కు హక్కుల కార్డు కలిగి ఉన్న కౌలు రైతులు కూడా ఈ యొక్క ప్రయోజనాలు పొందేందుకు అర్హులు. ఇంకా కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చండి. అదేవిధంగా భూమి పత్రాలని మరియు బ్యాంకు ఖాతా ఉంటుంది కదండి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబరు లింక్ చేయాలన్నమాట. ఈ పథకానికి ఎవరు అర్హులు కాదని చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్ తీసుకునేవారు, ఆదాయ పన్ను చెల్లించేవారు, సంస్థాగత భూస్వాములు, లైసెన్స్ కలిగిన నిపుణులు, వ్యాపార యజమానులు మరియు అధిక ఆదాయం సంపాదించేవారు మరియు ఎన్ఆర్ఐలు యొక్క పథకం యొక్క ప్రయోజనాన్ని పొందడానికి అనర్హులు అనమాట. అదేవిధంగా కొత్త రైతులు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలని చూసుకున్నట్టయితే కనుక ఈ పథకం యొక్క ప్రయోజనాలు పొందడానికి కొన్ని అర్హతా ప్రమాణాలను కలిగి ఉన్న కలిగి ఉండాలండి. రైతులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశం లేదని ఆఫ్లైన్లోనే దరఖాస్తు చేసుకోవాలని చెప్పి తెలుసుకోవాలి. ఆఫ్లైన్ దరఖాస్తును సమర్పించే విధానం మనం ఒకసారి చూసుకుంటే కౌలు రైతులు అయితే ఆధార్ కార్డు, భూమి యాజమాన్య పత్రం అంటే మీ యొక్క భూమి యొక్క పట్టాదారు పాస్బుక్ అనమాట, బ్యాంకు పాస్బుక్, పంట సాగుదారుల హక్కుల కార్డు అంటే మీ యొక్క కౌలుదారులకి ఒక ఆర్సీసీసీ కార్డు అని ఇస్తారు కదండి, ఆర్సీసీసీ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను జత చేయాలి. పైన పేర్కొన్న ఈ యొక్క అవసరమైన పత్రాలన్నీ కూడా రెండేసి జిరాక్సుల కాపీలతోటి మీ సమీపంలో ఉన్న రైతు భరోసా కేంద్రాల్లో కానీ లేదా సచివాలయాల్లో కానీ అక్కడికి వెళ్ళి అధికారులకి ఇవ్వాల్సి ఉంటుంది. దరఖాస్తుకు సంబంధించిన అన్ని పనులు నిర్వహించే అధికారిని కలవండి మరియు పత్రాలను చూపించడం ద్వారా మీ అర్థ మీ యొక్క అర్హతను గుర్తించి దాన్ని దాని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వారు అప్లై చేయడం అయితే జరుగుతుందన్నమాట. అప్పుడు అధికారి మీ తరపున దరఖాస్తు ఫామ్ను సమర్పిస్తారు. దరఖాస్తు చేసుకునే సమయంలో మీరు రైతు భరోసా కేంద్రంలోనే ఉండాలండి. ఎందుకంటే ధృవీకరణ కోసం జనాభా సమాచార ధృవీకరణ అనేది తప్పనిసరి అనమాట. అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు సమర్పించిన తర్వాత రైతు ఆమోదం కోసం ముప్పై రోజులు వేచి చూడాల్సి ఉంటుంది. ముప్పై రోజులు వేచి పైన ఇచ్చిన దశలవారీగా సూచనలు ఉపయోగించి మీ దరఖాస్తు గురించిన తాజాగా ఉండవచ్చండి. అన్నదాత సుఖీభవ పథకానికి మీరు దరఖాస్తు ఫామ్ సంబంధిత అధికారులు తిరస్కరించినట్లయితే మీరు అవసరమైన అన్ని పత్రాలను అందించడం ద్వారా దాన్ని తిరిగి సమర్పించాలన్నమాట. దరఖాస్తును తిరిగి సమర్పించే ముందు ఏ వివరాలు తప్పుగా అందించబడ్డాయో ఒకసారి మీరు తిరిగి చెక్ చేసుకోవాలన్నమాట. మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క పట్టాదారు పాస్బుక్, బ్యాంకు ఖాతా వివరాలు, నివాస ధృవీకరణ పత్రము అంటే అడ్రస్ ప్రూఫ్ అండి, రేషన్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజు ఫొటోస్ అన్నమాట. వీటి ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ పథకం కోసం దరఖాస్తుదారుడు Annadata Sukhibhava dot A P dot G O V dot ఇన్ని సందర్శించడం ద్వారా మీరు అప్లై చేసుకున్న తర్వాత మరి ఈ యొక్క దరఖాస్తు స్థితి ఏంటి అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. అంటే మీకు డబ్బులు వస్తాయా రావా, లేకపోతే ఏదైనా అక్కడ ఇబ్బంది ఉందా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకుంటే మీకు అక్కడ తెలిసిపోతుందండి. EKYC ఒకవేళ ఇంకా రైతన్నలు ఎవరైనా EKYC చేసుకోకుండా ఉంటే కనుక తప్పనిసరిగా EKYC అనేది చేసుకోవాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. దీంతో పాటుగా ఇంకా కొత్త రైతులు ఎవరైనా ఉంటే కనుక వెంటనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వెంటనే అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.